రమాదేవి ముందు అరుణ్ నిల్చొని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి అరుణ్, ఎందుకు ఇంత భయపడుతున్నావు? నువ్వు నాతో ఏదో చెప్పాలన్నావు కదా, మరి నా దగ్గర మాట్లాడడానికి చెప్పడానికి ఇంత ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు నాతో ఏదైనా కూడా సరే డైరెక్ట్గా చెప్తూ ఉంటావు కదా స్ట్రైట్గా, ఇప్పుడు కూడా చెప్పేసే, ఎందుకు మరింత టెన్షన్ పడుతున్నావు అని రమాదేవి అడుగుతూ ఉంటే అది అది అంటూ అరుణ్ ఇంకా నసుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ప్రేమ్ అరుణ్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ మరింత టెన్షన్ పడుతూ ఉంటే ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న జగదీష్ అసలు పెద్దల్లుడు చిన్నల్లుడిని ఎప్పటికీ కూడా దగ్గరికి చేరనివ్వడు, ఇప్పుడు క్లోజ్గా ఉండడు. అలాంటిది ఈ మధ్య వీళ్ళిద్దరూ కలిసికట్టుగా తిరుగుతున్నారు అంటే వీళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారు, కలిసికట్టుగా ఏదో దాస్తున్నారు అని అనిపిస్తోంది. కలుగులో ఉన్న ఎలుకని బయటికి రప్పిస్తాను, చూస్తూ ఉండు అని జగదీష్ భ్రమరకి దీక్షకి చెప్తూ ఉంటాడు. ఎప్పుడండి కలుగులో ఉన్న ఎలుకని బయటికి రప్పిస్తాను రప్పిస్తాను అని చెప్తూనే ఉన్నారు, అదేదో త్వరగా చేసేయండి అని. పైగా నిన్న రాత్రి అరుణ్ బాబుతో మన దీక్ష డ్యాన్స్ చేయలేదు, విన్నారు కదా, ఆ చామంతి చేసిందంట. ఇంకా ఏమేం ఘోరాలు జరుగుతాయో లేదో, మన చెయ్యి దాటక ముందే పని పూర్తి చేయండి అని భ్రమర చెప్తూ ఉంటుంది. ఈ రోజే ముహూర్తం పెట్టాను లేవే అని జగదీష్ చెప్తూ ఉంటాడు. చామంతి కాఫీ తయారు చేస్తూ కిచెన్లో ఉంటుంది. అలా కాఫీ తయారు చేసి కాఫీ పట్టుకొని బయటికి వచ్చేస్తుంది. అప్పుడే సరిగ్గా జగదీష్, భ్రమర, దీక్ష కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ని లీక్ చేస్తూ ఉంటారు. అలా గ్యాస్ ఇల్లంతా కూడా నిండుకోవడంతో ఇక ఫైర్ అలారం మోగుతూ ఉంటుంది. ఫైర్ అలర్ట్, ఫైర్ అలర్ట్ అని చిట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అదేంటి ఫైర్ అలర్ట్ వచ్చింది, అసలు ఏమైంది ఈ ఇంట్లో అని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. గ్యాస్ మొత్తం కూడా ఇల్లంతా నిండుకోవడంతో రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటే అమ్మ రా అమ్మ అంటూ అరుణ్ ప్రేమ్ ఇద్దరు రమాదేవిని దగ్గరుండి బయటికి తీసుకువస్తూ ఉంటారు. ఇక అప్పుడే గదిలో అటూ ఇటూ తిరుగుతున్న రోజాకి కూడా ఫైర్ అలారం వినబడడంతో అయ్యో ఇప్పుడు నేను ఈ గదిలోనే ఉండిపోతే ప్రాణాలు కోల్పోతే ఎలా, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి బయటికి ఎలా వెళ్ళాలి అని ఊపిరాడక సతమతమవుతూ ఉంటుంది. అప్పుడే చామంతి రోజా దగ్గరికి వెళ్ళి అక్క రా అక్క అంటూ రోజాని మెట్ల దగ్గర నుంచి కిందకి తీసుకువస్తూ ఉంటుంది. అప్పుడే జగదీష్ రోజాని తీసుకువస్తున్న చామంతిని రోజాని ఇద్దరిని చూసేస్తాడు. అమ్మో ఇది ఇంట్లోనే ఉందా, ఈ చామంతి సహాయం చేస్తుందా అని జగదీష్ కళ్ళు పెద్దవి చేసి మరీ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు.